ఓం నమో భగవతే వాసుదేవాయ. పాండవుల పురోహితుడైనటువంటి ధౌమ్యుడు ధర్మరాజు గారు చింతిస్తూ ఉండగా ఇంతటి కష్టాలు నాకే ఎందుకు వచ్చాయి అని బాధపడుతున్న సమయంలో అనేక మంది మహాత్ములు మహానుభావులు చాలా కష్టాలు పడ్డారు. వాళ్ళ కష్టాల ముందు నీ కష్టం ఏ పాటి అని ధౌమ్యుడు ఎంతో చక్కగా వివరించి చెప్పేసరికి ఆయన స్వాంతన పొంది ధర్మరాజు గారు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు పాండవులందరూ కలిసి ఇక అజ్ఞాతవాసానికి బయలుదేరాలి. ధర్మరాజు ఒకసారి భీముడి వంక చూశాడు. ఆయన పెద్ద బెంగంతా భీముడి గురించే. ఎప్పుడు బయటపడిపోతాడో, ఎప్పుడు ఎవరిని తన గదాదండంతో మర్దించేస్తాడో అని ఆయన భయం. ఇంతింత గొప్ప స్వరూపాలు ఉన్న భీమ, అర్జున, నకుల సహదేవులు, ద్రౌపదీదేవి అజ్ఞాతవాసం చేయడం ఎలా మనకు కుదురుతుంది? అసలు మన రూపాలే గొప్ప ద్యుతితో ఉంటాయి, వీటిని ఎలా దాచడం? అగ్నిహోత్రాన్ని ఏ పక్క కుట్టి దాచగలం? కాబట్టి వీళ్ళందరూ అజ్ఞాతవాసంలో పైకి దొరకకుండా మసలేటట్టు చూడడం ఎలా అని ధర్మరాజు గారు అన్నాడు. ఇప్పుడు అర్జునుడు అన్నాడు, అన్నయ్య ఎందుకంత బెంగ పెట్టుకుంటావు? ధర్మదేవత నీకు వరం ఇచ్చింది కదా, అజ్ఞాతవాస కాలంలో మీకు ఏ ఇబ్బంది రాదు, మిమ్మల్ని ఎవరూ గుర్తించలేరు అని చెప్పింది కదా. కాబట్టి అన్నయ్య నువ్వు బెంగ పెట్టుకోవద్దు, మనల్ని ఎవ్వరూ గుర్తించరు, మనం అజ్ఞాతవాసం పూర్తి చేస్తాం. కాబట్టి ఇప్పుడు మనం ఎవరెవరు ఏ వేషంలో ఉందామో, ఏ రాజ్యంలో ఉందామో నీవు నిర్ణయించి చేయవలసింది అని అన్నాడు. ధర్మదేవత వరానికి సంబంధించిన సంఘటన ఆరణ్యపర్వంలో జరిగింది. దానిని గురించి మనం ఆరణ్యపర్వంలో తెలుసుకున్నాం. కాబట్టి ధర్మరాజు గారిది ఎప్పుడూ పెద్దరికమే. తమ్ముళ్ళు ఆయనను అడిగి ఏ పనైనా చేస్తారు. అజ్ఞాతవాసంలో వాళ్ళు అసలు ఏ దేశంలో ఉండాలన్నది ఒక ప్రధానమైన సమస్య. ఎక్కడ పడితే అక్కడ ఉండడానికి వీలు కుదరదు. అపారమైన క్షాత్రం ఉన్నవారు అధర్మాన్ని సహించలేరు. అజ్ఞాతవాసం రహస్యంగా జరగడం అన్నది పాండవులకు ఎంత ప్రధానమో అంత తొందరగా పాండవులను ఏడాది లోపల గుర్తుపట్టే ప్రక్రియలో నిమగ్నమవడం దుర్యోధనుడికి కూడా అంత అవసరం. అటువైపు దుర్యోధనుడు ఒక్కడే కాదు, దుర్యోధనుడి పక్కన దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ఉన్నారు. ఈ నలుగురు పాండవుల అజ్ఞాతవాస భంగం కొరికే ప్రయత్నిస్తూ ఉంటారు. యుద్ధభూమిలో పాండవులకు ఎదురు నిలిచి పోరాడలేమన్న విషయం వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇప్పుడు కనిపెట్టేద్దాం అన్న విధిలో వాళ్ళు ఉంటారు. కర్ణుడు తన జీవితంలో ప్రధానమైన తప్పిదం ఒకటి చేసేశాడు. తాను అర్జునుడిని ఎదుర్కోవడానికి కావలసిన విలువిద్యా నైపుణ్యం ఉన్నవాడిని కాను అన్న విషయం దుర్యోధనుడి దగ్గర దాచిపెట్టాడు. కర్ణుడు ఆ విషయాన్ని దుర్యోధనుడికి చెప్పలేదు. కర్ణుడికి పరశురాముడి శాపం ఉంది. నేను నీకిచ్చిన బ్రహ్మాస్త్రం పనిచేయకుండుగాక అని పరశురాముడు కర్ణుడికి శాపం ఇచ్చాడు. నేను అర్జునుడికి సమవుజ్జీని కాను, అర్జునుడిని ఎదురు నిలబడలేను అన్నమాట కర్ణుడు దుర్యోధనుడికి చెప్పలేదు. కానీ ఎంతో మిత్రత్వం ఉన్నవాడిలాగా మాట్లాడుతూ ఉంటాడు, అసలైన విషయం చెప్పలేదు. విరాట పర్వం చివరిలో ఒక సందర్భంలో అర్జునుడు ఎదురుగా వస్తే కర్ణుడు పారిపోతాడండి. అయినా దుర్యోధనుడిని ఎప్పటికప్పుడు రెచ్చగొడుతూనే ఉంటాడు. అర్జునుడిని ఎదిరించడానికి నేను చాలు, నీకేం భయం లేదు, యుద్ధానికి పెడదాం అన్నాడు. కర్ణుడి అండ చూసుకునే దుర్యోధనుడు ఎప్పుడూ యుద్ధానికి సిద్ధపడ్డాడు. దుర్యోధనుడిదే వక్రబుద్ధి అంటే దానిని మరింత బాగా రగులుకునేటట్టుగా చేయడానికి పక్కన మిగిలిన వాళ్ళు ఉన్నారు కదండి అక్కడ. కాబట్టి ఇప్పుడు తాము ఉండవలసిన దేశం అన్ని విధాలా భద్రంగా ఉండేదై ఉండాలని ధర్మరాజు గారు ఆలోచిస్తున్నాడు. తాము ఒక రూపాన్ని తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత తమ క్షేత్ర ప్రదర్శన చేయవలసిన అవసరం కానీ, తమ నిజస్వరూపాలు బయటపడడానికి అవకాశం ఇచ్చే సందర్భం జరగడానికి అవకాశం ఉన్న ప్రదేశం కానీ కానిదై ఉండాలి కదండి. కాబట్టి ధర్మరాజు గారు అమాయకుడేమీ కాదు కదండి. ఆయన గొప్ప రాజనీతి విశారదుడు, సమస్త శాస్త్ర పారంగతుడు, అపారమైన దూరదృష్టి కలిగినవాడు. మాట్లాడడం అంటే ధర్మరాజు గారి తర్వాతే అంత గొప్పగా మాట్లాడతాడు. అందుకే ఆయన మనం ఉన్న ప్రదేశం చుట్టూ అనేకమైన దేశాలు ఉన్నాయి. కురు, పాంచాల, చేది, మత్స్య, సాళ్వ, విదేహ, బాహ్లిక, దశార్ణ, శూరసేన, కళింగ, మగధ ఇటువంటి రాజ్యాలు చాలా ఉన్నాయి. రాజ్యాలు చాలా ఉండడం ప్రధానం కాదు, మనం సురక్షితంగా అజ్ఞాతవాసం పూర్తి చేయడానికి కావలసిన దేశాన్ని ఎంచుకోవడం ప్రధానం అన్నాడు. ఇది ధర్మరాజు గారి దూరదృష్టి. కాబట్టి ఆయన మత్స్యదేశాన్ని ఎంచుకున్నాడు. మత్స్యదేశం ఎంచుకోవడానికి కారణం అది సస్యశ్యామలంగా ఉండడం, ఏ విధమైన ఈతి బాధలు లేకుండా ఉండడం, అక్కడ ఉండే ప్రజలు ఎక్కువగా గో సంరక్షణ మీద ఆధారపడి ఉండడం. ఎక్కడ గోవులు ఉన్నాయో అక్కడ ధర్మం ఉంటుంది, ఎక్కడ గోవులు పూజించబడతాయో అక్కడ పూజించబడినట్టే. కాబట్టి గోపూజ జరిగి గో సంరక్షణ జరుగుతున్న ప్రాంతం కనుక పాండవులు తమ అజ్ఞాతవాసానికి ఆ దేశాన్ని ఎంచుకున్నారు. విరాటరాజును పెద్ద యుద్ధవీరుడు అని నమ్మడానికి వీలైన స్థితి మనకి భారతంలో కనబడదు. కురుక్షేత్ర సంగ్రామం జరిగే సందర్భంలో 7 సేనాధిపతులను ధర్మరాజు ఎంచుకున్నాడు. ఆ ఎంచుకున్న సేనాధిపతులలో విరాటరాజుకు కూడా సేనాధిపత్యం ఇచ్చారు. కానీ ఆయన చాలా గొప్ప గొప్ప యుద్ధాలు చేసినట్లు మనకి కనబడడు. అయితే విరాటరాజుకి ఒక గొప్ప శక్తి ఉంది. ఏమా శక్తి అంటే ఆయన అనుచరగణం చాలా బలమైంది. ఆయన జోలికి ఎవరు ఎందుకు వెళ్ళరు అంటే ఆయన బంధువులు గొప్ప బలవంతులు. విరాటరాజు గారి పెద్ద భార్య సురథ, ఆమెకి సంతానం ఉన్నట్టుగా మనకు కనబడదు. ఆవిడ శరీరం విడిచిపెట్టేసింది. కేకేయ రాజా రెండవ భార్య మాళవి, మాళవి కుమార్తె పేరు చిత్ర, చిత్రకు మరొక పేరు సుదేష్ణ. ఇప్పుడు తన పెద్ద భార్య మరణించిన తర్వాత విరాటుడు కేకయరాజు రెండవ భార్య అయిన మాళవి కుమార్తె అయిన చిత్ర అను సహజనామం ఉన్న సుదేష్ణను వివాహం చేసుకున్నాడు. సుదేష్ణ ఎందు ఆయనకు ఇద్దరు సంతానం కలిగారు. ఉత్తర, ఉత్తరుడు అనేవి వాళ్ళ పేర్లు. వాళ్ళిద్దరూ విరాటరాజు గారికి సుదేష్ణ వలన కలిగినటువంటి సంతానం. మొదటి భార్య వలన కూడా ఆయనకి శంఖుడు, శ్వేతుడు అని ఇద్దరు కుమారులు కలిగారు.
విరాటరాజు గారికి 10 మంది సోదరులు ఉన్నారు. వాళ్ళు బలాఢ్యులు. ఈ బంధువులందరూ విరాటరాజుకి కలిసి వస్తారు. ఎప్పుడూ ఆయన వెనక ఆయనను అనుగమించి ఉంటారు. ఆయనకి కష్టం వస్తే ఆయనను రక్షించడానికి సిద్ధంగా ఉంటారు. మొదటి భార్య వలన కలిగిన 2 కుమారులు, రెండవ భార్య వలన కలిగిన ఉత్తర కుమారుడు, ఆయన సోదరులు 10 మంది, వీళ్ళందరూ ఒక ఎత్తు. విరాటరాజు గారి భార్య సుదేష్ణ పెద్ద తల్లి కుమారులు 106 ఉన్నారు. ఈ 106 పిల్లల పేర్లు కీచకులే. పెద్దవాడు కీచకుడు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఉపకీచకులు అంటారు. ఒకడు కీచకుడు, మిగిలిన 105 మంది ఉపకీచకులు. అయితే కీచకుడు మహాబలవంతుడు, అందులో ఏమీ సందేహం లేదు. తనకు ఎక్కడైనా కించిత్ సౌందర్యం కనబడినా సరే తను దానిని అనుభవించాలనే ఉద్దేశం కానీ కలిగింది అంటే ముందు వెనక ఆలోచించే వ్యక్తిత్వం ఉన్నవాడు కాదు. ఇది కీచక స్వభావంలోనే తెలుస్తూ ఉంటుంది. ఆ పేరే చూడండి ఎలా ఉందో, కీచకుడు అంటూను. మనం మహాభారతాన్ని చదివినప్పుడు కానీ విన్నప్పుడు కానీ వివిధ వ్యక్తులు కనబడుతూ ఉంటారు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మానసిక పరిపక్వత పరిశీలన చేస్తే చాలా గమ్మత్తుగా ఉంటూ ఉంటుందండి. విరాటరాజు గారికి తన భార్య సుదేష్ణ వైపు నుంచి ఆమె పెదతల్లి కుమారులైన 106 కీచకుల అండా ఉంది. విరాటరాజు గారు కీచకుణ్ణి సేనాధిపతిని చేశారు. ఈ విధంగా విరాటరాజు గారి బంధుబలం చాలా ఎక్కువగా ఉన్నవాడు, రాజ్యం సంరక్షించుకోగల స్థితి ఉన్నవాడు అని ధర్మరాజు గారికి నమ్మకం. వీళ్ళందరూ మత్స్యదేశంలో ఉంటే బాగుంటుంది అనుకున్నారు. ఎందుకని? మత్స్యదేశాన్ని పాలిస్తున్నవాడు విరాటరాజు గారు కాబట్టి ఆయన గురించి, ఆయన బలం గురించి చెప్పుకోవడం జరిగింది. విరాటరాజు గారి దగ్గరికి వెళ్ళి కొలువు అడిగినప్పుడు వీళ్ళు ఏ పాత్రలతో ఉండాలని అనుకుంటున్నారో, ఏ రూపాలను స్వీకరిద్దామని అనుకుంటున్నారో ఆ రూపాలతో వీళ్ళు వెళ్ళినప్పుడు వాటిని గౌరవించి వీళ్ళు అడిగిన పదవులు ఇచ్చే స్థితిలో ఉన్నవాడే ఉండాలి విరాటరాజు. విరాటరాజు గారి దగ్గర ఉన్న మనస్తత్వం ఎటువంటిది అంటే, తాను ఒకందుకు పనికొస్తాడని అనుకున్నా ఇది చేస్తాను అని అడిగితే మాత్రం అతనికి ఒక అవకాశం ఇచ్చి చూసే వ్యక్తి, అందులో రాణిస్తాడు, సరే అలా ఉండని అని అనగలిగేటటువంటి వాడు. ఇన్నిటిని చూసుకున్నాడు ధర్మరాజు గారు. అందుకని విరాటరాజు గారి దగ్గరకు వెడదామన్నాడు. ఇక్కడ పాండవుల ఐదుగురులో ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన మనస్తత్వం, ఒక్కొక్కరిది ఒక్కొక్క విశేష తేజస్సు. ఇప్పుడు మనందరికీ సరిపోయే స్థితి ఉన్న కొలువు కూటం ఉన్న దేశం అయి ఉండాలి కాబట్టి మత్స్యదేశానికి వెడదాం. నేనైతే ఏమనుకుంటున్నానంటే, అసలు ధర్మరాజు గారి గొప్పతనం ఎక్కడ ఉంది అంటే, మనం అక్కడికి వెళ్ళిపోదాం అని అనడు. ఒక్కొక్కసారి ఆజ్ఞాపించాడో తెలియదు, ఆజ్ఞాపించలేదో తెలియదు. ఒక్కొక్కసారి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ పని చేసేద్దాం అనుకున్నప్పుడు చాలా సున్నితంగా ఒక మాట అంటాడు, అంతే. ఆ మాటకు ఇంకా మనం పక్కన పెట్టడం కుదరదు. ధర్మరాజు గారు అంత అందంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడితే చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఆయన అన్నమాటకి ఉండేటటువంటి శక్తి అద్భుతం అండి. ఒక్కొక్క మాట ఆలోచింపజేస్తూ ఉంటుంది, ఒక్కొక్క మాట మన మనస్సుని బయట పెట్టేసేటట్టుగా ఉంటూ ఉంటుంది. ఒక్కొక్క మాట వలన తను ఏమీ అనకుండానే అవతలవాడు తన మనసును బయట పెట్టేసుకుంటూ ఉంటాడు. కొంతమంది చూడండి అంత అందంగా మాట్లాడుతూ ఉంటారా? ధర్మరాజు గారు ఏ సందర్భంలో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటుంటారు. ఇది మనం గమనించాలి. అలా మాట్లాడడం ఒక అద్భుత ప్రక్రియ. మహానుభావుడు ఆయనకు ఆ గౌరవం అబ్బిందండి. కాబట్టి ఆయన అన్నారు, నేనైతే ఏమనుకుంటున్నానంటే విరాటరాజు చాలా ధర్మం తెలిసి ఉన్నవాడు, మంచి వాళ్ళకి ఎప్పుడూ హితం చేస్తూ ఉంటాడు, చాలా గొప్ప బలం ఉన్నవాడు. కాబట్టి అతని పాలనలో మనం అందరం ఉందాం. ఆ రాజును, ఆ రాజు కీర్తిని నిలబెట్టడానికి మనం ప్రయత్నించవలసి ఉంటుంది. మనం ప్రభువులం, మనం చక్రవర్తులం, మనం రాజసూయం చేశామన్న విషయాన్ని మనం మర్చిపోవాలి, మరిచిపోయి ప్రవర్తించాలి. ఎవరికి తగిన పనిలో వారు ఉంటే మంచిది అన్నాడు. ఇప్పుడు ముందుగా తాను ఏ పనిలో ఉంటాడో ధర్మరాజు గారు చెప్పవలసి ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, అంటే పెద్దవాడు కదండి, అందుకని ఆయన అన్నాడు, నేను సన్యాసి వేషంలో పెడతాను అన్నాడు. లోకంలో ఒక మర్యాద ఏమిటి అంటే సన్యాసిని చూసి ఆయనకి ఏం వచ్చు అని అడగరు. యతి పూజ్యోన సంశయ. సన్యాసిని చూడగానే గృహస్థులందరూ ఆయనకి నమస్కారం చేస్తారు. సన్యాసి పూజింపబడతాడు. ఆ కాషాయం కట్టుకున్నందుకు నమస్కారం చేస్తారు. ఆయనకి ఏమైనా వచ్చునా రాదా అన్నది మనం విచారణ చేయవలసిన విషయం కాదు. సనాతన ధర్మంలో కాషాయ వస్త్రానికి అంతటి పవిత్రత ఉంది. కాషాయ వస్త్రాన్ని కట్టుకున్న వాళ్ళు కూడా ఆ పవిత్రతను నిలబెట్టుకుంటూ ఉంటారు, నిలబెట్టుకోవాలి కూడా. నేను సన్యాసి వేషం వేసుకుంటాను. అందుకే కదండి రామలక్ష్మణులు వస్తున్నప్పుడు సుగ్రీవుడు హనుమని సన్యాసి వేషంలో వెళ్ళమన్నాడు. సన్యాసి వేషంలో వెడితే ఎటువంటి వాళ్ళైనా సరే మామూలు వాడే అనుకుని మామూలుగా సన్యాసి కదా అని నిజమంతా చెప్పేస్తారని. అలాగే సీతమ్మ తల్లిని ఎత్తుకుపోయేటప్పుడు రావణాసురుడు కూడా సన్యాసి వేషం వేసుకున్నాడు. ఎందుకంటే సన్యాసిని నమ్మినట్టుగా ఒక గృహస్థు ఎవరిని నమ్మడు, అంత నమ్మించి మోసం చేసేశాడు రావణాసురుడు. కాబట్టి సనాతన ధర్మంలో కాషాయ వస్త్రానికి అంతటి పవిత్రత ఉంది. అలాగే కాషాయ వస్త్రాన్ని కట్టుకున్న వాళ్ళు కూడా ఆ పవిత్రతని నిలబెట్టుకుంటూ ఉండాలి. కాబట్టి నేను సన్యాసిని కనుక రాజు ధిక్కరించి మాట్లాడు, పరమ ప్రేమగా మాట్లాడతాడు. ప్రతిరోజు ఆయన దగ్గరికి వెళ్ళి భగవత్ సంబంధమైన విషయాలను, పవిత్ర విషయాలను ప్రస్తావన చేస్తూ ఉంటాను. నాకు స్మార్తము తెలుసు, జ్యోతిష్యం తెలుసు, పురాణాలు తెలుసు, శకున శాస్త్రము తెలుసు. నాకు తెలిసి ఉన్న శాస్త్రాలు మాట్లాడుతూ ఉంటాను అన్నాడు. స్మృతి సంబంధ విషయాలను మాట్లాడుతూ ఉంటే దెబ్బలాట రావడానికి కానీ, ధర్మరాజు గారిని నిందించడానికి కానీ, ధర్మరాజు గారి మీద కోపపడడానికి కానీ, ధర్మరాజు గారిని అగౌరవంగా చూడటానికి కానీ అవకాశం ఉండదు. సహజంగా ఎవరు ఈశ్వరుడి కాళ్ళు పట్టుకున్నాడో వాడు గౌరవించబడతాడు. ముందుగా ధర్మరాజు గారు గౌరవమైన స్థానంలోకి వెళ్ళాలి. అది చూపించాడు ధర్మరాజు గారు. నేను గౌరవింపబడతాను కాబట్టి మీకు ఇబ్బంది లేదు. పుణ్యకథలు వినడం అంటే విరాటరాజుకు కూడా చాలా సంతోషకరమైన విషయం అన్నాడు. ఒక చిన్న పద్యంలో, చిన్న మాటలలో ధర్మరాజు తన తమ్ముళ్ళు ఆలోచించుకోవడానికి అవకాశం ఇస్తూ, తాను తమ్ముళ్ళు బాధపడడానికి వీలులేని భద్రమైన స్థానాలలోకి ఎలా ప్రవేశిస్తున్నాడో ఆవిష్కరిస్తున్నాడు. ఆయన అన్నారు, అతనితో ఒక్కొక్క మరి కౌతూహల వృత్తికిన్ తగం తొడంగి మృదుద్యూతంబున క్రీడింతుం చేతో ముద మొదవ నక్ష శిక్షా ప్రౌఢిన్ అన్నారు. అంటే అప్పుడప్పుడు విరాటరాజు గారితో నేను మృదుద్యూతంను కూడా ఆడతాను. మృదుద్యూతం అంటే పందెం లేని ఆట. పందెం లేని ద్యూతంలో రెచ్చిపోవలసిన సందర్భం ఏమీ ఉండదు. నా దగ్గర అనేక రకాలైన పాచికలు ఉన్నాయి. వీటిని విరాటరాజుకు చూపిస్తాను. వాటిని చూసి ఆయన చాలా సంతోషిస్తాడు. మేమిద్దరం ఆడుకుంటూ ఉంటాం. ఈ విద్యను నీవు ఎక్కడ నేర్చుకున్నావు అని ఒకవేళ విరాటరాజు నన్ను అడిగినట్లయితే అప్పుడు నేను ధర్మరాజు గారి కొలువుకూటంలో ధర్మరాజు గారితో స్నేహంగా ఉండేవాడిని అని చెబుతాను. ముందు కొత్త కొలువులోకి వెళ్ళినప్పుడు వచ్చే మాటలు ఏముంటాయో వాటిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు ధర్మరాజు గారు. అంటే ఆయన ఎంత దూరం ఆలోచిస్తున్నాడో చూడండి. ఎంత రాజనీతిజ్ఞుడో, ఎంత లోతైన స్వభావం కలిగిన వాడో, ఎంత మాట నేర్పరితనం ఉన్నవాడో మనకు అర్థమవుతుంది. ఆ మాట నేర్పరితనం లేకపోతే ధర్మరాజు గారు నెగ్గుకు రావడం చాలా కష్టం కదండి. చూడండి, మనం ఎక్కడికైనా కొత్త చోటకి వెళ్ళినప్పుడు మీ పేరేంటండి, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇలాంటివి అడుగుతూ ఉంటారు. ఎంతమంది పిల్లలు, ఏం చేస్తూ ఉంటారు, ఒక స్నేహం కుదిరిందంటే ఒక మనిషితోటి అలా అడుగుతూ ఉంటారు. ఇక్కడ ధర్మరాజు గారు ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి వీలు లేదు కాబట్టి ముందే చెప్పేస్తున్నాడు ఆయన. ఇక్కడ ఎక్కడ నేర్చుకున్నావు, ఈ పాచికలు ఎక్కడివి అని అడిగితే ధర్మరాజు గారితోటి కొలువులో ఉండి స్నేహంగా ఉండేవాణ్ణి అని చెప్తానంటున్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారు తను చెప్పవలసింది చెప్పేశాడు. నేను ఇలా పెడతాను, అలా ఉంటాను, అక్కడ నా పేరు కంకుభట్టు అని పెట్టుకుంటాను, అక్కడ నన్ను కంకుడు అని అంటారు అని చెప్పాడు. మనిషి జీవితంలో రాణించాలి అంటే ఎన్ని రకాలైన నైపుణ్యాలు ఉండాలో, ఒక కష్టాన్ని ఓర్చుకోవడానికి సిద్ధపడే ముందు నాయకత్వం వహించేవాడు ఎంత ఆలోచించి మాట మాట్లాడాల్సి వస్తుందో మహాభారతం మనకి నేర్పిస్తూ ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడకూడదు అనే విషయాన్ని కూడా మనకి మహాభారతం నేర్పిస్తుంది. కాబట్టి ఇప్పుడు ధర్మరాజు గారు భీమసేనుడి వంక చూసి ఒక అద్భుతమైన మాట చెప్పాడు. భీమసేనుడు పరాక్రమము, భీమసేనుడి పౌరుషం, భీమసేనుడు దేని కొరకైనా తెగించి వెళ్ళిపోవడం అనేది ఎలా ఉంటుంది అన్నదానికి ఒక ఉదాహరణ చూపించాడు. భీమసేనుడి తెగింపు ఎలా ఉంటుంది అంటే మిగిలిన వాళ్ళందరూ బెంగ పెట్టుకుని ఈయన కోసం పరిగెత్తవలసి ఉంటుంది. భీమసేనుడు దేనికైనా తెగిస్తాడు, అది ఆయన లక్షణం. ఒకనాడు సౌగంధిక కమలం విషయంలో ఆయన ఒక్కడే వెళ్ళి యక్షుల మదాన్ని అణిచి ద్రౌపదికి ఆ బంగారు పూలను తెచ్చిపెట్టాడు. వాటిని సామాన్యమైన రీతిలో తేలేదు. ధర్మరాజు గారు మాట్లాడేటప్పుడు ఏ జాగ్రత్త తీసుకోవాలో చెప్పకుండా చెబుతున్నాడు. ఇది ధర్మరాజు గారి ప్రజ్ఞ. కిమ్మీరుడు అనే రాక్షసుణ్ణి అరణ్యవాస కాలంలో భీమసేనుడు సంహారం చేశాడు. ఆశ్రయించిన వారిని రక్షించే స్వభావం, ఉద్ధతి, తెగింపు, భీమ విక్రమము ఇవన్నీ భీమసేనుడికి ఉన్నాయి. ఏకచక్రపురంలో నువ్వు బకాసురుణ్ణి సంహరించి బ్రాహ్మణ కుటుంబాన్ని కాపాడావు. నీవు అంతటి మహానుభావుడివి అన్నాడు. యథార్థమే. పైకి భీమసేనుడికి అది పొగడ్త. చేసిన పనిని ఆలోచించుకునేవాడికి అవును అప్పుడు అది జరిగింది అని గుర్తుకు వస్తుంది.
అసలు భీముడు పుట్టినప్పటి నుంచి అడ్డులేని గర్వంతో మసులుతున్న క్రోధమూర్తి. అటువంటి వాడు ఇతరులను తనను మెచ్చుకునేటట్లుగా మెలుగుతూ ఏ విధంగా సేవక వృత్తి నిర్వహించగలడు అని అనుకున్నాడు. విరాట పర్వంలో ధర్మరాజు గారి దృష్టి అంతా భీముని మీదనే ఉంటుంది. భీముణ్ణి గమనిస్తూనే ఉంటాడు. బలపరాక్రమములకు భీమసేనుడికి భీమసేనుడే సాటి కాబట్టి ధర్మరాజు గారు ఎంత బెంగ పెట్టుకున్నాడో భీముడు అంత బుద్ధ కౌశలం చూపించాడు విరాట్ పర్వంలో. భీముడు తిరిగి అన్నగారితో జవాబు చెప్తున్నాడు. ఎందుకన్నయ్యా అంత బెంగ పెట్టుకుంటున్నావు? ఇంత బలం ఉండి నేను ఎవరి మాట వింటానని కదా నువ్వు అనుకుంటున్నావు. అందరికన్నా చాలా చులకనైనది, గౌరవం తక్కువగా మనం చూసే పాత్ర వంటవాడి పాత్ర. అటువంటి వంటవాని పాత్రలో అక్కడికి వెళ్ళి ఎంత వినయంగా మసులుకుంటానో చూడు అన్నాడు. ధర్మరాజు గారు ఎంత బెంక పెట్టుకుంటున్నాడో అంత పదవి పుచ్చుకుంటానన్నాడు. అంటే ధర్మరాజు గారు అడిగినందుకు భీముడు చేయబోయేది వంటలవాడి పని. కానీ ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. ఆయన పౌరుషం ఎక్కడికి పోతుంది? నేను షడ్రసోపేతమైన భోజనాలు వండుతాను. రాజకుటుంబంలోని వారందరికీ వండి పెట్టాలి. ఎవరు? అపారమైన బలపరాక్రమాలు ఉన్న భీమసేనుడు. ఇలాంటి వంటవాడు రాజ్యంలో మరొకడు లేడు అని నా వంటను తిన్నవారందరూ చెప్పుకుని సంతోషపడిపోయేటట్టుగా నేను వంట చేస్తానన్నాడు. నిజంగానే ఆయన అలా వండాడండి. భీమసేనుడు ఏదైనా చేయగలడు. ఆయన బుద్ధిబలం అంత గొప్పది. వంట చేసేవాడు కట్టెలు తెచ్చుకుంటాడు, వాటిని నరుకుతాడు, వాటిని తీసుకువెళ్ళి పొయ్యిలో పెడతాడు. వంట ఎంత ముఖ్యమో వంట చేయడానికి కావలసిన అగ్నిహోత్రపు స్థాయి అంత ముఖ్యం. పొయ్యి ఒకేలా మండుతుండగా అన్నీ చేసేయకూడదు. ఈ విషయాలన్నీ నాకు తెలుసు అన్నయ్య అన్నాడు. అన్నయ్య, నేను ఎలా వండుతానో తెలుసా? కట్టెలను పెద్ద పెద్ద దుంగలను ఎక్కడి నుంచో తీసుకువచ్చి పొయ్యిలో పెట్టడానికి పేళ్ళు ఎంతెంతవి కావాలో అంతంత పేళ్లను నా తొడల కింద పెట్టి విరిచేస్తాను, కాళ్ళ కింద పెట్టి విరిచేస్తాను, గుండెల మీద పెట్టి విరిచేస్తాను, చేతులతో విరిచేస్తాను. అంతేగాని కత్తి గొడ్డలి లేకుండా కర్రలను పొయ్యిలో పెట్టి వంట చేసేస్తాను. ప్రభువు సంతోషం కోసం అప్పుడప్పుడు మదపుటేనుగులతో, పులులతో, సింహాలతో, మల్లయోధులతో యుద్ధం చేస్తాను. అనేక మంది మల్లయోధులు నా మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు నేను వాళ్ళందరితో యుద్ధం చేసి ఓడిస్తాను. అంతేకాని అన్నయ్య, వాళ్ళని చంపను. వాళ్ళని చంపేసినట్లయితే ఇంతమందిని చంపేస్తున్నాడని దుర్యోధనుడికి అనుమానం వస్తుంది. కాబట్టి చంపకుండా ఓడించి వదిలేస్తాను. ఇప్పుడు నా శరీరానికి వ్యాయామము నడుస్తూ ఉంటుంది. నేను చేయగలిగిన వాటిని చేస్తూనూ ఉంటాను. ఏడాది అయిపోయిన తర్వాత కురుక్షేత్రంలో కౌరవులను ఢీకొన్నప్పుడు నా శక్తి క్షీణించకూడదు. అలాగని నా పౌరుషం అవధి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటాను. అన్నయ్య, నువ్వు బెంగ పెట్టుకోవద్దు. ఒకవేళ ఎవరైనా నీకు ఇంత మల్ల యుద్ధం, ఇంత వంట ఎక్కడిది అని అడిగితే ధర్మరాజు గారి కొలువులో వంటలు చేసేవాడిని అని చెప్పుకుంటానన్నయ్య అన్నాడు. భీమసేనుడి మాటలు వినేసరికి నిజంగా ధర్మరాజు గారికి కన్నులు చెమర్చి ఉంటాయండి. ఎందుకంటే అంతటి బలం కలవాడు ఈ వంట కోసం నేను ఇలా చేస్తానన్నయ్య అంటే ఏ అన్నగారు బాధపడాడండి.
కాబట్టి ఆయన మాటలకు ఆయన సంతోషించాడు, ఆనందించాడు. ఆనందించి అర్జునుడు వంక తిరిగాడు. ఇప్పుడు అర్జునుడు ఏం చెప్పాడు, విరాటరాజు కొలువులో ఏ విధంగా ఉంటానన్నాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి వీళ్ళు ఈ అజ్ఞాతవాసాన్ని సంవత్సరం పొడుగునా ఎంత అందంగా చేయడానికి వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు అనేది మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. కాబట్టి రేపు అర్జునుడు ఏం చెప్పాడు, నకుల సహదేవులు ఏం చెప్పారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.